డాలస్లోని పిఎస్పీ సంస్థ నిర్వహించిన స్వచ్ఛంద సేవలో గిన్నీస్ బుక్ రికార్డ్ గ్రహీత మ్యూజిక్ డైరెక్టర్ వీణాపాణి పాల్గొన్నారు. పీపుల్ సేవింగ్ పీపుల్ సంస్థ తరపున మ్యూజిక్ థెరపీ నిర్వహించి సేవలో పాల్గొన్నారు.
రూపిణి శ్రీకారా చిద్విలాసిని మహామంత్ర బీజాక్షర రూపిణి మహాశక్తి స్వరూపిణి సుధారసరాగిణి స్వరరాగ భరిత శబ్దార్థ భాషిణి సామవేదనాద మోదిని స్వరసుందరి సర్వలోక బ్రహ్మాండ మండల సృష్టి స్థితిలయ కారిణి శారదే.
ఈరోజు మనతో పాటు అందరికీ సుపరిచితులు ఆ, స్వరవీణ పాణి గారు ఉన్నారు. అండ్ ఎస్పెషల్లీ అందరికీ తెలిసినట్టే గిన్నిస్ బుక్ గ్రహీత, అలానే డెబ్బై రెండు మేళకర్త రాగాలు ఏదైతే వీరు సృష్టించారో దానికి గాను గిన్నిస్ బుక్ వరల్డ్ రికార్డు ఉంది. అయితే పిఎస్పి వారి ఆధ్వర్యంలో ఈ రోజు ఒక స్వచ్ఛంద కార్యక్రమం ఒకటి క్రియేట్ చేయడం జరిగింది పిఎస్పి వారు. వీణాపాణి గారు, మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది ఇక్కడ డాలస్కి వచ్చిన తర్వాత?
చాలా సంతోషంగా ఉందండి. నేను పీపుల్ సేవింగ్ పీపుల్ అనే కాన్సెప్ట్ మీద ఇక్కడికి రావడం జరిగింది. నాకు డల్లాస్ అంటే పుట్టిల్లు. ప్రపంచంలో ఎక్కడున్నా కానీ డల్లాస్ అంటే నేను పరవశించిపోతాను. ఎందుకంటే నాకు ఆది నుంచి ఇక్కడ తొలిగా ఉండటం వల్ల ఆనందపడతాను. అందరూ మీరందరూ పరిచయంగా ప్రేమగా చూస్తారు, అభిమానంగా ఉంటారు. అందుకని ఇక్కడికి వచ్చాను. ఈసారి ప్రత్యేకంగా నేను ప్రపంచ పర్యటన ఈ విశ్వ యాత్ర రెండో చేస్తున్నప్పుడు వీరు నన్ను కాంటాక్ట్ అయినారు. వెంకటేశ్వర్లు చిన్ని గారు కాంటాక్ట్ అయ్యి మేము ఒక సంస్థ పెట్టామండి, పిఎస్పి, పీపుల్ సేవింగ్ పీపుల్ అనేది మా లక్ష్య సాధన. దాంట్లో భాగంగా మీరు వచ్చేసి మ్యూజిక్ థెరపీ ఇస్తే బాగుంటుంది అని ఒక ఆశయం వారు నన్ను వ్యక్తపరచటం, నేను దానికి ఆనందపడి ఒప్పుకోవటం, వారి దగ్గరకు వచ్చి రెండు మూడు రోజులు బట్టి ఆ కార్యక్రమాలు చేస్తూ ఉన్నానండి. మంచి అనుభూతికి లోనైనాను. నేను అనుభూతికి లోనవటం కన్నా వచ్చి విన్న వాళ్ళందరూ పరమానంద పడిపోతున్నారు కాబట్టి నేను చాలా ఆనందంగా భావిస్తూ ఈ ఈ వచ్చినటువంటి అవకాశం భగవంతుడు మనకి ఇచ్చాడనుకోవాలి. ప్రశాంతంగా ఉండటం ఇవాళ మనిషికి లేని విధం. స్ట్రెస్లెస్నెస్ ఇందులో ఉన్న పేరేంటంటే స్ట్రెస్ ఉండదు ఇది వింటే. ఇది అందరూ అనుభూతికి లోనైనారు. నిన్న మొన్న ఇవాళ మూడు రోజులు బట్టి చేస్తూనే ఉన్నాను.
చిన్ని గారు ఆల్రెడీ సుపరిచితులు. ఆల్రెడీ వీరు టీవీ నైన్లో వన్ అవర్ సెషన్ కూడా చేయడం జరిగింది. వీరు చేసే స్వచ్ఛంద కార్యక్రమం గురించి this was a long back and he's always been part of the society helping people. So P S P కాన్ గురించి చెప్పండి.
టీవీ నైన్ ప్రేక్షకులందరికీ వెంకట్ చెప్పినట్లుగా మీ పీపుల్ సేవింగ్ పీపుల్ చాలా చాలా సంవత్సరాల నుంచి బ్లడ్ క్యాన్సర్ పేషెంట్స్కి ఏ విధంగా మనం సహాయ సహాయక సహాయపడగలం అనేది చాలా చేస్తున్నాము. ఈ ధోరణిలో సేవ్ your life అనే కాన్సెప్ట్ క్రియేట్ అయింది. మనం ఒక ప్రాణాన్ని కాపాడగలటమే కాదు, మనల్ని కూడా మనం కాపాడుకోవాలనే ఉద్దేశంతో ప్రారంభించిన ఈ ఈ క్యాంపెయినే సేవ్ your life.
So మా వీణాపాణి గారిది నేను ఆల్మోస్ట్ ఫోర్ డేస్ నుంచి ఆయనతోనే ప్రయాణం చేస్తూనే ఉన్నాను. రియల్గా అండి, ఎంతో హెల్ప్ఫుల్గా ఉంది. అట్లా కూర్చున్న వాళ్ళు కూర్చున్నట్టు ఎంత ఆహ్లాదంగా విన్నారంటే మ్యూజిక్ని. సో ఇది హెల్త్కి చాలా ఉపయోగపడుతుంది అనిపిస్తుంది.